Hello students, welcome to UpaStapana YouTube channel. నేను మీ Rajesh, station master, Secunderabad division. So R R B నుంచి technician grade one signal, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఎలిజిబిలిటీ గురించి చాలామంది అభ్యర్థులకు ఉన్నటువంటి డౌట్స్ను ఈ వీడియోలో మనం క్లారిఫై చేద్దాం. సో ఎలిజిబిలిటీ గురించి కూడా చాలామంది అభ్యర్థులు మా ప్రీవియస్ వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పడం జరిగింది. ప్రతి కామెంట్ని మేము గుర్తించి ఆ కామెంట్కు అనుగుణంగా మీ వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియోలో ఎలిజిబిలిటీ గురించి మళ్ళీ ఒక్కసారి డిస్కస్ చేద్దాం. సో ఆర్ఆర్బి టెక్నీషియన్ నోటిఫికేషన్లో రెండు పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడం జరిగింది. అందులో ఫస్ట్ది technician grade one signal, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ. మనం ఆల్రెడీ ముందే డిస్కస్ చేసినట్టు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి లెవెల్ ఫైవ్ పోస్ట్ అండి. Level five post, eligibility degree. So degree based కాబట్టి డిగ్రీలో బీఎస్సీ చేసిన వాళ్ళు, డిగ్రీలో బీఎస్సీ చేసిన వాళ్ళు, మరి బీఎస్సీలో ఎలాంటి స్ట్రీమ్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్? సో బీఎస్సీలో మీరు ఎంపీసీ చేసిన ఎలిజిబుల్, బీఎస్సీలో కంప్యూటర్ చేసిన ఎలిజిబుల్, అదేవిధంగా బీఎస్సీలో ఫిజిక్స్ చేసిన ఎలిజిబుల్, అదేవిధంగా బీఎస్సీలో ఎలక్ట్రానిక్స్ చేసిన ఎలిజిబుల్, అదేవిధంగా బీఎస్సీలో ఇన్స్ట్రుమెంటేషన్ చేసిన, ఈ ఫైవ్ స్ట్రీమ్స్ చేసిన వాళ్ళు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కు మీరు ఎలిజిబుల్. అదేవిధంగా బీఎస్సీ వాళ్ళతో పాటు Diploma మరియు బీటెక్ వాళ్ళు కూడా ఎలిజిబుల్ అన్నారు. కానీ అందులో ఏ స్ట్రీమ్సో ఇప్పుడు మనం చూద్దాం. సో Diploma are BTech, ఇందులో మీరు ట్రిపుల్ ఈ చేసిన ఎలిజిబుల్, ఈసీఈ చేసిన ఎలిజిబుల్, సిఎస్సి చేసిన ఎలిజిబుల్, IT information technology చేసిన ఎలిజిబుల్, అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ చేసిన వాళ్ళు కూడా ఈ ఫైవ్ స్ట్రీమ్స్ కూడా మీరు ఎలిజిబుల్. దేనికి? టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి మీరు Diploma చేసిన ఎలిజిబుల్, అదేవిధంగా బీటెక్ చేసిన ఎలిజిబుల్. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎవరు not eligible technician grade one సిగ్నల్కి ఎవరు not eligible అనేది చాలా మంది మమ్మల్ని అడుగుతున్నట్టు ప్రధానమైనటువంటి ప్రశ్న. సో మెకానికల్ వాళ్ళు కానీ సివిల్ వాళ్ళు కానీ ఈ టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కు not eligible. డిప్లొమాలో బీటెక్లో మీరు మెకానికల్ చేసినా సివిల్ చేసినా మీరు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కు not eligible. కానీ టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి మీరు ఎలా ఎలిజిబుల్ అవుతారో మనం ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్, సో ఇది technician grade one signal. Technician grade one సిగ్నల్కి ఈ స్ట్రీమ్స్ చేసిన వాళ్ళే ఎలిజిబుల్. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో ఇంకొక పోస్ట్ ఉందండి. ఏంటంటే అది S and T, signal and telecom డిపార్ట్మెంట్కి కూడా బీఎస్సీ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్. ఎలానో ఇప్పుడు మనం చూద్దాం. So technician grade three S and T ఆ నో నోటిఫికేషన్లో ఏమి ఇచ్చారండి? మీరు ఇంటర్మీడియట్లో ఎంపీసీ అంటే మ్యాథ్స్ ఆర్ ఫిజిక్స్ చదివితే మీరు మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్, మ్యాథ్స్ చదవాలి ఫిజిక్స్ చదవాలంటే ఓన్లీ ఎంపీసీ వాళ్ళే చదువుతారు కాబట్టి ఇంటర్ ఎంపీసీ వాళ్ళు ఎలిజిబుల్. అదేవిధంగా కాంబినేషన్ చూద్దాం ఇప్పుడు. కాంబినేషన్ ఫస్ట్ కాంబినేషన్ ఏంటిది? ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసి బీఎస్సీలో మళ్ళీ సేమ్ స్ట్రీమ్స్, కంప్యూటర్ కానీ, IT కానీ, ఫిజిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ చేస్తే మీరు రెండు పోస్టులకు ఎలిజిబుల్. రెండు పోస్టులకు మీరు ఎలిజిబుల్. ఏం పోస్ట్ అండి? First post technician grade one సిగ్నల్కి మీరు ఆటోమేటిక్గా మీరు బీఎస్సీ చేశారు కాబట్టి మీరు ఎలిజిబుల్. అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేశారు కాబట్టి మీరు టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో ఉన్నటువంటి ఓన్లీ ఎస్ఎన్టీ పోస్ట్కి మీరు ఎలిజిబుల్ అండి. ఎస్ఎన్టీ పోస్ట్కు ఎలిజిబుల్. ఎంపీసీ ప్లస్ బీఎస్సీ చేస్తే మీరు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి ఆటోమేటిక్గా ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్కి ఉన్న పోస్టులకు కూడా మీరు ఎలిజిబుల్. సెకండ్ కాంబినేషన్ ఏంటిది? ఇంటర్మీడియట్ ఎంపీసీ చేసి ఇంటర్మీడియట్ ఎంపీసీ చేసి ఎవరైతే బీటెక్లో triple E, E C E, C S E, I T, instrumentation, so వీళ్ళు కూడా టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో ఉన్నటువంటి ఎస్ఎన్టీ పోస్టుకు వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఆటోమేటిక్గా టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి ఎలిజిబుల్. అదేవిధంగా మీరు ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేశారు కాబట్టి టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎస్ఎన్టీ పోస్టులకు కూడా మీరు ఎలిజిబుల్. సో చూడండి, కాంబినేషన్లో ఇంటర్ ఎంపీసీ ప్లస్ బీఎస్సీ చేసిన వాళ్ళు రెండు పోస్టులకు eligible, inter M P C plus B Tech చేసిన వాళ్ళు కూడా ఈ రెండు పోస్టులకు ఎలిజిబుల్. సో నెక్స్ట్ కాంబినేషన్ ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ కాంబినేషన్ మనం ఇప్పుడు చూద్దాం. సో నెక్స్ట్ కాంబినేషన్లో ఇంటర్ ఎంపీసీ చేసి బీటెక్లో mechanical or civil. Sir technician grade one సిగ్నల్కి మీరు బీటెక్లో మెకానికల్ ఆర్ సివిల్ చేస్తే not eligible అన్నాం, కానీ మీరు ఇంటర్మీడియట్ ఎంపీసీ ఆల్రెడీ చేశారు కాబట్టి మీరు ఆటోమేటిక్గా టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్కి మీరు ఎలిజిబుల్. మీరు బీటెక్లో మెకానికల్ చేసిన, సివిల్ చేసిన, ఇంటర్ ఎంపీసీ చేశారు కాబట్టి మీరు ఆటోమేటిక్గా ఎలిజిబుల్ అవుతారు. కానీ ఇంకొకటి ఉంది, ఏంటిదంటే అది సపోజ్ మీరు Diploma చేసి టెన్త్ తర్వాత టెన్త్ క్లాస్ చేసి Diploma చేసి బీటెక్లో మెకానికల్ చేస్తే డిప్లొమాలో మెకానికల్ ఆర్ సివిల్, అదేవిధంగా బీటెక్లో మెకానికల్ ఆర్ సివిల్ చేస్తే మీరు ఏ పోస్టులకు మీరు ఎలిజిబుల్ కాదు. మీ ఏ పోస్టులకు టెక్నీషియన్ నోటిఫికేషన్కు మీరు డైరెక్ట్ ఎలిజిబుల్ కాదు. సో డిప్లొమాలో మెకానికల్ సివిల్ చేసిన, బీటెక్లో మెకానికల్ సివిల్ చేసిన మీరు టెక్నీషియన్ నోటిఫికేషన్లో ఏ పోస్టుకు మీరు ఎలిజిబుల్ కాదు. కానీ ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసి బీటెక్ చేసిన వాళ్ళు టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎస్ఎన్టీ పోస్టులకు మీరు ఎలిజిబుల్ అవుతారు. వీళ్ళు not eligible అండి. డిప్లొమాలో మెకానికల్ సివిల్ చేసి బీటెక్లో మెకానికల్ సివిల్ చేస్తే ఈ టెక్నీషియన్ నోటిఫికేషన్కి మీరు ఎలిజిబుల్ కాదు. ఈ ఎలిజిబుల్ టు పాయింట్ చాలా మంది నన్ను అడుగుతున్నారు. సో ఇది క్లారిటీ వచ్చేసినట్టే. సో నెక్స్ట్ ఇంకొక బెస్ట్ కాంబినేషన్ ఉంది. ఈ కాంబినేషన్ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ కాంబినేషన్ చాలా మంది మమ్మల్ని అడుగుతున్నారు. సో ఏం కాంబినేషన్ అంటే సరే, మేము ఐటీఐ చేసాము, ఐటీఐలో ఎలక్ట్రీషియన్ చేసాము, అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా చేసినాం. మేము ఇంటర్మీడియట్ చేసాము, ఐటీఐ చేసాము, Diploma చేసాము, బీటెక్ కూడా చేసాము. ఏ స్ట్రీమ్స్లో? ఐటీఐలో ఎలక్ట్రీషియన్, డిప్లొమాలో ట్రిపుల్ ఈ, బీటెక్లో ట్రిపుల్ ఈ, అదేవిధంగా ఇంటర్లో ఎంపీసీ. ఆటోమేటిక్గా మీరు డిప్లొమాలో ట్రిపుల్ ఈ చేసినా కూడా ఏం కాదు, ఈసారి ఈసీఈ చేసినా కూడా ఏం కాదు, బీటెక్లో ఈసీఈ చేసినా కూడా ఏమీ కాదు. మీరు ఎలిజిబుల్ టు ఏమేమి పోస్టులకు ఎలిజిబుల్ అండి? ఏమేమి పోస్టులకు ఎలిజిబుల్? technician grade one సిగ్నల్కు మీకు ఆటోమేటిక్గా బీటెక్లో ట్రిపుల్ ఈ కానీ ఈసీ ఉంటే ఆటోమేటిక్గా ఎలిజిబుల్. అదేవిధంగా డిప్లొమాలో ఉన్నా కూడా ఎలిజిబుల్. మీరు ఐటీఐలో ఎలక్ట్రీషియన్ ఉంది కాబట్టి మీకు ఎలక్ట్రికల్ పోస్టులకు కూడా ఎలిజిబుల్. ఇంటర్లో ఎంపీసీ ఉంది కాబట్టి ఎస్ఎన్టీ పోస్టులకు కూడా ఎలిజిబుల్. సార్, ఇన్ని పోస్టులకు ఎలిజిబుల్ కదా సార్, మరి ఏ పోస్టుకు అప్లై చేసుకోవాలి? So technician grade one signal అనేది ఒకటే పోస్ట్. సో దానికి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఉండదు technician grade one signal. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పోస్టులు ఏమేమి ఉన్నాయి? ఆర్ఆర్బి చెన్నై కానీ ఆర్ఆర్బి సికింద్రాబాద్ కానీ. సో ఒక ఆరు పోస్టులు ఉన్నాయండి. రిమైనింగ్ పోస్టులు కూడా ఉన్నాయి, కాకపోతే వాటికి వేకెన్సీలు మన దగ్గర ఆర్ఆర్బి చెన్నైలో కానీ ఆర్ఆర్బి సికింద్రాబాద్లో కానీ లేవు. సో లేని పోస్టులకు మనం ప్రిఫరెన్స్ లే పెట్టలేము కాబట్టి సో ఉన్న పోస్టుల ప్రిఫరెన్స్ ఆర్డర్ ఎట్లా పెట్టాలి అనేది మనం ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. సో పోస్ట్ ప్రిఫరెన్స్, మీరు ఒకవేళ ఐటీఐలో ఎలక్ట్రీషియన్ చేసి, Diploma చేసి, బీటెక్ చేసి, ఇంటర్ ఎంపీ చేస్తే మీరు ఇక్కడ ఉన్నటువంటి ఆరు పోస్టులకు మీరు ఎలిజిబుల్. అందులో ఫస్ట్ పోస్ట్ మీరు ఎస్ఎన్టీ పెట్టండి, ఆర్ఆర్బి సికింద్రాబాద్లో కానీ చెన్నైలో కానీ మంచి పోస్టులే ఉన్నాయి. అదేవిధంగా second technician grade three electrical, అదేవిధంగా technician grade three T R S electrical, ఎలక్ట్రికల్లో TRS అనే డిపార్ట్మెంట్ ఉందండి. సో దానికి కూడా మీరు ఎలిజిబుల్. ఎందుకు? మీరు ఐటీఐ చేశారు, అదేవిధంగా Diploma చేశారు, బీటెక్ చేశారు. సో Diploma బీటెక్ వాళ్ళు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి ఎలిజిబుల్. కానీ మీరు ఐటీఐ చేసిళ్ళు, ఇంటర్ ఎంపీసీ కూడా చేసిళ్ళు కాబట్టి ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎస్ఎన్టీ పోస్ట్కు మీరు ఆటోమేటిక్గా ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా ఇంటర్ ఎంపీసీ ఉంది, అదేవిధంగా ఎలక్ట్రీషియన్ ఉంది కాబట్టి technician grade three electrical, technician grade three electrical T R S, technician grade three diesel electrical, అదేవిధంగా technician grade three refrigeration and A C దీనికి ఎలిజిబుల్. అదేవిధంగా technician grade three track machine ఈ డిపార్ట్మెంట్ కూడా మీరు ఎలిజిబుల్. సో ఈ కాంబినేషన్లో ఎవరైతే చదివారో వాళ్ళు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి ఎలిజిబుల్. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఉన్నటువంటి ఎస్ఎన్టీ, అదేవిధంగా మీ ఐటీఐలో ఎలక్ట్రికల్ చేశారు కాబట్టి ఇవన్నీ పోస్టులకు మీరు ఎలిజిబుల్ అవుతారు. సో ఈ వీడియోలో మేము ప్రతి ఎలిజిబిలిటీ గురించి కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా ఎలిజిబిలిటీ గురించి కానీ, అదేవిధంగా నోటిఫికేషన్ గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ రూపంలో చెప్పండి. మేము ప్రతి కామెంట్ని దృష్టిలో పెట్టుకుని ఒక వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో వాచ్ చేస్తున్నారో వాళ్ళు మా UpaStapana యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎవరైతే ఎలిజిబిలిటీ గురించి డౌట్, ప్రధానమైన డౌట్ ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని మీరు షేర్ చేయండి. అదేవిధంగా ఇంకొక ఇంపార్టెంట్ నోటీస్ ఏంటిదంటే, Technician grade one signal అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులు మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. అక్టోబర్లో ఎగ్జామ్ ఉంటుందని మనకు ముందే ఇన్ఫర్మేషన్ ఉంది. సో కాబట్టి ఈ నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని మన UpaStapana యూట్యూబ్ ఆఫ్లైన్ క్లాసెస్ హనంకొండ వరంగల్లో మనం ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది ఈ మండే నుంచి. సో ఎవరైతే interested candidates, sir technician grade three job మాకు కావాలి, టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ మాకు జాబ్ కావాలి అంటే మీరు ఖచ్చితంగా UpaStapana యూట్యూబ్ ఛానల్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మేము perfect coaching for technician syllabus కండి. సో ఇంజనీర్ రైల్వేలో స్టేషన్ మాస్టర్, సో రీజనింగ్ చెప్పే ఫ్యాకల్టీ కూడా మీకు ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీస్ తోటి మీకు అర్థమెటిక్ కానీ, టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్లో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ కానీ, సో జనరల్ సైన్స్, అదేవిధంగా basic science and engineering. So మన మురళీధర్ సార్ ఉన్నాడు కాబట్టి మీకు ఎలాంటి డౌట్ ప్రాబ్లం అవసరం లేదు. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ ఒక టెన్ మార్క్స్ ఉన్నాయండి. సో ఆ జనరల్ అవేర్నెస్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సో వెయిటేజ్ తక్కువ ఉంది కాబట్టి మీరు ఓన్గా ప్రిపేర్ అయినా కూడా నో ప్రాబ్లం. కానీ మీ సెలక్షన్లో కీ రోల్ అనేటువంటి జనరల్ సైన్స్ కావచ్చు, బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కావచ్చు, అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఇంకొక టాపిక్ ఏంటిది మ్యాథమెటిక్స్, అదేవిధంగా కంప్యూటర్స్. ఇవన్నీ UpaStapana ఆఫ్లైన్ క్లాసెస్లో ఎక్స్క్లూజివ్లీ టెక్నీషియన్ నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని మనం కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో చూడండి, ఫస్ట్ టైం ఆర్ఆర్బి నుంచి టెక్నీషియన్ నోటిఫికేషన్ సపరేట్ రావడం జరిగింది. సో ఇంతవరకు టెక్నీషియన్ నోటీస్కు టెక్నీషియన్ నోటిఫికేషన్కు ఎన్నడూ సపరేట్ నోటిఫికేషన్ రాలేదు. కాబట్టి హ్యూజ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఆర్ఆర్బి సికింద్రాబాద్ కానీ ఆర్ఆర్బి చెన్నైలో కానీ బెస్ట్ వేకెన్సీస్ ఉన్నాయి. సౌత్లో మీకు ఉద్యోగం రావాలి, ఫ్రమ్ తెలంగాణ నుంచి కానీ, ఏపీ నుంచి కానీ, చెన్నై నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ ఎవరైతే ఉద్యోగం రావాలనుకుంటున్నారో సో వాళ్ళు మా UpaStapana యూట్యూబ్ ఛానల్ అటువంటి ఆఫ్లైన్ క్లాసెస్కి మీరు వస్తే ఖచ్చితంగా మీకు రైల్వేలో ఉద్యోగం రావడం guarantee. This is my assurance. ఎందుకంటే మేము ఆల్రెడీ రైల్వేలో సక్సెస్ అయి ఉన్నాం. సో మీ స్టేషన్ మాస్టర్కి ఆల్రెడీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నోటిఫికేషన్లో మేము క్రాక్ చేయడం జరిగింది. సో మా మా ఎక్స్పీరియన్స్ మా ఎక్స్పీరియన్స్ అంతా మీ మీద యూజ్ చేస్తామండి. సో రైల్వేలో ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ గురించి కానీ, మీ మెడికల్ గురించి కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా మేము పర్సనల్గా మేము తీసుకొని ప్రతి ఒక్కదానికి మేము రెక్టిఫై చేస్తాము. ఎవరైతే రైల్వే ఉద్యోగాన్ని లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నారో, టెక్నీషియన్ జాబ్ మాకు కావాలనుకుంటున్నారో వాళ్ళు ఒక్క ప్రతి ఒక్కరికి ఈ వీడియోని మీరు షేర్ చేయండి. అదేవిధంగా మన UpaStapana యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much and all the best.